పొట్టి శ్రీరాములు యూనివర్సిటీని నేను తెచ్చానంటే నేను తెచ్చానంటూ గత 3 రోజులుగా కూటమి ప్రజాప్రతినిధులు ఒకరిపై ఒకరు ఆరోపణలు, విమర్శలు సంధించుకోవటం ప్రజల్లో గందరగోళానికి దారితీస్తోందని జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు టీకే విశ్వేశ్వరరెడ్డి పేర్కొన్నారు. స్థానిక మున్సిపల్ కాలనీలో ఉన్న డీసీసీ కార్యాలయంలో మంగళవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ, ఏ విధంగానైనా పొట్టి శ్రీరాములు యూనివర్సిటీ ఇక్కడకు వచ్చింది కాబట్టి వెంటనే కార్యకలాపాలు ప్రారంభించేందుకు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. వెంటనే ఉపకులపతి, రిజిస్ట్రారు, అవసరమైన సిబ్బందిని నియమించడంతో పాటు జూన్ ప్రారంభమవుతున్న నేపథ్యంలో అడ్మిషన్లకు నోటిఫికేషన్ విడుదల చేయాలని కోరారు. జగన్ సీఎంగా ఉండగా యూనివర్సిటీ తిరుపతికి తరలిస్తుంటే తాను ఆమరణ నిరాహార దీక్ష చేస్తానని హెచ్చరించబట్టే ఇక్కడ నుంచి తరలిపోలేదని అన్నారు. అప్పుడు కందుల దుర్గేష్, ఆదిరెడ్డి వాసు, గోరంట్ల బుచ్చయ్య చౌదరి ఎక్కడున్నారని ప్రశ్నించారు. హైదరాబాద్ కేంద్రంగా నడుస్తున్న యూనివర్సిటీకి పూర్తి స్థాయిలో ఇక్కడకు రావడం సంతోషంగా ఉందని, 30 కోర్సులకు అడ్మిషన్లు స్వీకరించాలని విజ్ఞప్తి చేశారు. సమావేశంలో పీసీసీ ఉపాధ్యక్షుడు మార్టిన్ లూథర్, కాంగ్రెస్ నాయకులు doctor Wadiyar, Y Srinivas, Abdullah, Sharif, Kakarla Haribabu, Tadala Kondraju, MD Rafi తదితరులు పాల్గొన్నారు.
పెద్ద నాయకులు అందరూ కూడా ముఖ్యంగా ఉన్నాయి. అంటే అక్కడ రన్నింగ్ ఉన్నాయి, అడ్మిషన్స్ అయినాయి 35 వాటికి. మొత్తం మీద మొన్న రీసెంట్గా క్యాబినెట్లో వచ్చింది. ఆ క్యాబినెట్లో వచ్చినప్పుడు మన దుర్గేష్ గారు కూడా క్యాబినెట్ మీటింగ్లో ఉన్నాడు. మాకు రాజమండ్రికి యూనివర్సిటీ కావాలన్నాడు, ఎవరన్నా కావాలన్నాడు. సార్ ఓకే చేస్తారు క్యాబినెట్, జీవో కూడా ఇష్యూ చేస్తారు. సో రాజమండ్రికి పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ వచ్చింది, పీఠం పోయింది, యూనివర్సిటీ వచ్చింది. మరి ఇల్లు అలగ్గానే పండగ కాదు, మరి దానికి కావాల్సినవన్నీ కూడా సమకూర్చవలసిన అవసరం ఉంటుంది. ఎందుకంటే యూనివర్సిటీ అయ్యిందంటే వెంటనే ఒక వైస్ ఛాన్సలర్ని అపాయింట్ చేయాలి, ఒక రిజిస్ట్రార్ని అపాయింట్ చేయాలి, అలాగే కొంతమంది స్టాఫ్ని డిప్యుటేషన్ మీద అక్కడికి అలాట్మెంట్ చేయాలి. అలా చేసి అడ్మిషన్స్కి నోటిఫికేషన్ ఇవ్వాలి. ఈ ప్రాసెస్ అంతా జరగాలి. ఆయా బుచ్చయ్య చౌదరి గారు, కందుల దుర్గేష్ గారు, అలా ఆదిరెడ్డి వాసు గారు, మీరు దెబ్బలాడటం మానేయండి. ముందు వైస్ ఛాన్సలర్ని అలాగే రిజిస్టర్ని కొంతమంది స్టాఫ్ని అలాట్మెంట్ చేయమని చెప్పి లోకేష్ గారికో లేకపోతే చంద్రబాబు గారికో చెప్పి అలాట్మెంట్ చేయించండి. ఆల్రెడీ మే నెల అయిపోయింది, జూన్ నెల వచ్చింది అడ్మిషన్స్ టైము. అడ్మిషన్స్కి నోటిఫికేషన్ ఇవ్వాలి. మనకి ఇక్కడ రెండే కోర్సులు ఉన్నాయి, కానీ పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీలో 30 కోర్సులు ఉన్నాయి. ఆ కోర్సులు కూడా ఇక్కడ స్టార్ట్ చేయవలసిన అవసరం ఉంది. కొంతమంది స్టాఫ్ రిక్రూట్ చేయాలి. ఈ పనుల మీద కాన్సన్ట్రేషన్ చేయండి. ఎవరు చేసినా మన రాజమండ్రికి వచ్చింది, మన అందరూ హ్యాపీ, మీరు హ్యాపీ, మేము హ్యాపీ, ప్రజలు హ్యాపీ. అంతేగాని దెబ్బలాడుకోవడం అనవసరం. అవి మానేసి మరి బుచ్చయ్య చౌదరి గారిని, కందుల దుర్గేష్ గారిని, ఆదిరెడ్డి వాసు గారిని కోరేది ఏంటంటే ఇమ్మీడియట్గా వైస్ ఛాన్సలర్ని, రిజిస్టర్ని, కొంతమంది స్టాఫ్ని అపాయింట్మెంట్ చేయించి హైదరాబాద్లో పొట్టి శ్రీరాములు యూనివర్సిటీలో ఉన్న కోర్సులు ఇక్కడ తీసుకొచ్చి అడ్మిషన్స్కి నోటిఫికేషన్ ఇప్పించమని చెప్పి ఈ సందర్భంగా వీళ్ళ ముగ్గురిని కూడా కోరుతున్నాం.
రాజమహేంద్రవరం ఆర్యాపురంలో రెండవ అన్నవరంగా ప్రసిద్ధి చెందిన శ్రీ సత్యనారాయణ స్వామివారి దేవస్థానంలో శ్రీ సత్యనారాయణ స్వామివారి వార్షిక కళ్యాణ మహోత్సవాల ముగింపు సందర్భంగా భక్తులకు భారీ ఎత్తున అన్న సమారాధన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి మాజీ MLC Adireddy Apparao, Janasena party city incharge Anusri Satyanarayana, Telugu Desam party senior నాయకులు, ఛాంబర్ మాజీ అధ్యక్షుడు దొండపాటి సత్యంబాబు పాల్గొని స్వామివారిని దర్శించుకొని అనంతరం కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఆలయ కార్యనిర్వహణాధికారిణి ఆర్ లక్ష్మీబాయి, ఆలయ ఉత్సవ కమిటీ సభ్యులు మల్ల వెంకటరాజు, కోట రామచంద్రరావు, శీలం సత్యనారాయణ, సేనాపతి నారాయణ, దుర్గాప్రసాద్, వజ్రపు శంకర్, పెండియాల ఉమామహేష్, నక్కెళ్ల హరిప్రసాద్, కొప్పల రామేశ్వరి, ఉప్పలూరు సూర్యకుమారి, గార్లపాటి సూర్యనారాయణ ఆలయ మర్యాదలతో ఆహ్వానించి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో భక్తులు భారీ సంఖ్యలో పాల్గొని అన్నప్రసాదాన్ని స్వీకరించారు.
ప్లేట్లు గ్లాసులు డస్ట్బిన్లు వేయాలండి. చిన్న ప్లేట్లు గ్లాసులు డస్ట్బిన్లు వేయవలసింది కోరుతున్నాం.
ఏమండి, అందరూ తినాలండి, పట్టుకెళ్ళకండి ఎవరండి.
ఆ వీడియో వైరల్ అయిపోయింది, వాసు గారి వీడియో. ఇంటికి వెళ్ళాను.